मैं क्या रे बोला सतीजी, మసీదుకి బి ఖురానా చదరా బేట అంటే జర తెలుగు వాళ్ళ మఠాల కూర్చొని జర రామయ్య కృష్ణయ్య బొమ్మయ్య నా భజన చేస్తున్నారా కొడక. కారే భజన చేసేది కొడక నువ్వా? కారే భజన చేసేది కొడక. ఆయిద్రా my క్యారే బోలా సతీజీ?
తండ్రి, అల్లానినా రామానినా ఏ దేవాలయానికి పోయి ఏ దేవుణ్ణి ఆరాధించినా ఆ దేవుడు ఒక్కడే కదా తండ్రి.
క్యారే? అరే నా కొడక, అది మాకు తెలుసులేరా బేట. మనకేం రా కొడక తక్కువ? ఏ తపలిష్ట ఎంత ఉంది నాకే?
చాలా ఉంది.
ఎప్పుడు చూస్తే కోంటే అంటే బిల్డింగ్లు ఎంతరా ఉండేది నాకే?
మనం చూస్తే పెద్దగా ఉన్నాయి.
ఇక్కడ ముళ్ళ ముళ్ళ ముల్ ఇదండి ఆ ముల్బాగల్లా ఎంత కట్టించిండా?
ముల్బాగయ్య మూడంతస్తులు.
3 అంతస్తులు కాదు, ఇప్పుడు 20 అంతస్తులు ఎక్కించిండే బేటాకి. దానికి కెమెరా తక్కువ, పైన పైన టాపు లేదు, కింద సిమెంట్ లేదు, హాయిగా ఉయ్యాల జంపాలు ఆడుకోకూడదు రా కొడుక.
తండ్రి, కులమత భేదములు ఎన్నైనాను ఈ మానవ జన్మం ఒక్కటే కదా తండ్రి.
క్యారే? అరే నా కొడుక, నాకే పుట్టే నాకే నీతులు చెప్తావు కదరా బేటా. అరే బేటా, వాళ్ళు మతం వేరే, మనం మతం వేరే బేటా. వాళ్ళు అర్రె అంటే మనం తిర్రె అంటాం రా. తెలుగు వాళ్ళకి ఎంతమంది దేవతలు? రగిమాని దేవుడే, యపమాని దేవుడే, ఎల్లమ్మ దేవుడే, పుల్లమ్మ దేవుడే. ఏడ నల్లరా కనిపిస్తే నామలు పెడతా, తెల్లరాకి టెంకాయ కడతారా బేట. మనకు అల్ల ఎక్కించే బేట.
తండ్రి, పట్టు వస్త్రములు ఎన్ని కట్టినా అందులో దూది ఒక్కటే కదా తండ్రి.
క్యారే? ఒరే నా కొడుక, నాకే పుట్టే నాకే నీతులు చెప్తావు కదరా కొడుక. ఆ సన్నక ఆయుధరా. అరే బేట, మన మతవాదులు చూస్తే మన కులానికి వెళ్ళి పెట్టేస్తారు నాయన. అమర భర్త సునే బేట, ఒక్క తొలి అల్లా కర్క బోల బేట.
తండ్రి, గోవులు ఎన్నైనా అవి ఇచ్చు పాలు ఒకటే కదా తండ్రి.
క్యారే? ఈ నా కొడుకేమో తెలుగు వాళ్ళేమో మరలు ముందు పెట్టేసినట్టుండారు. అరే బేటా సిద్ధయ్య, అమర భర్త సునే బేట, ఒక్క తూరి అల్లా కర్క బోల బేట.
తండ్రి,
గడ్డం కదరా నా కొడక, గడ్డం బెక్కిట్టేసి దుబ్బేసి వెళ్ళిపోదామనున్నావా? బాలల్లా కర్క సీదా.
అలాగునే తండ్రి.
నేను ఎలా చెప్తే అలా చెప్పు నైనా. గడ్డం తీనైనా, గడ్డం తీ పద అతాకే. బోల్ అల్లా కర్క సీదా. బోల్ బేటా అల్లా కర్క. హల్లే
ఓం నమః శివాయ.
నమస్తే బాయా. मैं क्या बोला सतीजे? मैं क्या रे बोला సతీజే? అల్లా కర్క సీదా బోల్ రకత నమస్తే బాయా. నీకేమి తక్కువ చేస్తాడు నాయన? ఒక్క కానీ ఒక్క కొడుక కైడు బిడ్డ బాగుండాలా బిడ్డ బాగుండాలా అని చెప్పి బిడ్డ కోసం చింత ఇది ముల్బాగ్ కొత్త కొత్త చెత్త ఇంటికి వచ్చేలా 10 డజన్లు అంటి పండ్లు పట్టుకొచ్చేది.
10 డజన్లు అంటి పండ్లు తెచ్చి వాళ్ళమ్మ నేను బాగా గుడ్లు అన్ని తినేసి తోలు పెట్టి సత్తాడ నా కొడుకు వీనికి. అరే బెట్ట, అందుకే నా కొడుకు బాగా దమ్మైపోయింది లోపల తినేసి నా కొడుకు. అరే బెట్ట, ఒక్క తూరి అల్లా కరక బోలో బేటా. బోల్.
అలాగనే తండ్రి.
అది అది నా కరక బోల్ అల్లా కరక సీదా నేను ఎలా చెప్తా అలా చెప్ప. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, బర్ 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 బర్. బోల్ బేటా.
ఓం నమో నారాయణాయ.
कहाँ है నారాయణ? కहाँ है నారాయణ? నా కడ్డక్క నారాయణ పున్నాడు ఇక్కడ నన్ను
సీనన్నాడు.
నారాయణ కన్నా పుట్టిండేదా నారాయణ పందలు నా కొడక. నేను ఇట్లా బతకలే కదరా బిడ్డ. ఒక్క కానీ ఒక్క కొడుక కయ్యడు బిడ్డ బాగుండాలా బిడ్డ బాగుండాలని చెప్పి 10 ఏళ్ళకు ఒక జత బట్టలు తెస్తా ఉండ ఆయనకి. ఓయ్
అంత దగ్గర తేవద్దు.
కైసా భయ్యా?
20 ఏళ్ళకి ఒకసారి
20 ఏళ్ళకి 20 ఏళ్ళకి తెస్తే చినిగిపోతే ఏమి చేసేది? కవర్లు కట్టేస్తా. అరే బిడ్డ, అమర బతసున్న బిడ్డ, ఒక్క తూరి అల్లా కనుక బోలో బిడ్డ.
తండ్రి, అలాగనే తండ్రి.
అలాగనే తండ్రి చెప్పి గడ్డం పీకేది పో. మీ నాయన ఏం తెచ్చాడు అక్కడ పోయినాడు మీ నాయన. అరే బిడ్డ, మూడోసారి ముచ్చటగా అల్లా కనుక బోలో.
అలాగనే తండ్రి.
హల్లో
ఓ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.
ఓం శ్రీ వీర బ్రహ్మయ్య. తాహరే శ్రీ వీర బ్రహ్మయ్య మీ తాత అయిపోయినా? మీ తాత అయిపా? బొమ్మయ్య కథ బొమ్మయ్య కాహరే శివర్ కా మేరే బేటా, గుగ్గు మేరే బేటా, సైతాన్ కా మేరే బేటా, లోఫర్ కా మేరే. मैं क्या రా बोला था तुझे? నేను ఇట్లా బతకలే కదరా కొడుక. ముడుమాల గ్రామంలో దర్జాగా బతికిన నా కొడుకు నేను. నా పేరు చెప్తే ఉచ్చా కుసోండలు కూడా లేరు, వస్తే పాతల్లే నా బట్టని. అట్లా బతికి నేనేనుగా తపలా వాడుని. అరే బిడ్డ,
ఏ భలే పరువు మర్యాద ఉంది మీకు.
మాకిద్దరికి భలే పరువు మర్యాద చూడు. ఆ గడ్డం కూడా ఏం పెంచుకున్నాడు మా తపలా వాడు. అరే బిడ్డ, మంది పెద్ద గురు ఇక్కడ ముల్ల ముల్ల అదే ఎవరు ముల్ ముల్ మనకు తెలుగు హాతాని భయ్యా, జర జర హాతో తెలుగు, తొడ తొడ హాతో తెలుగు కొంచెం కొంచెం వస్తుంది. మంది పెద్ద గురువు ఇక్కడ ముల్వాగల్లో ఉన్నాడు. వంకి తొడుకొని వచ్చి నీకు ఖురానా చదివిస్తా. అందుకోలోపల నీ ఇంటికి మీ అమ్మ కడిగి సప సంకన పెట్టుకుని ఎత్తున దిండి పెట్టుకుతూ నమాజ్ కూర్చోలే బేట.
అలాగనే తండ్రి.
అట్లా బియ్యట్లుగా లేవు గిని. ఇప్పుడు ఏమి చేసేది నా కొడుకో ఇంకి? అరే రే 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 రే. ఇంత చిన్న పనికి అంత పెద్ద ఆలోచన ఎందుకులే? మాది హదం ఇంటికాడ ఉంది. మాది హదంకి పిలిపించి అడుగుతా, బిడ్డకేమన్నా కొంచెం బుద్ధి చెప్పి బుద్ధి ఏమన్నా మారుస్తుందేమో. ఏమి చేస్తుంది ఏమో లోపల. గే హదంబి ఉండు. గే హదంబి ఏంది మా బొమ్మకు అంతలా ఉంది? గే ఓ మా బొమ్మ కొంపల ఇంక ఎవడో ఒకడు ఉన్నాడప్ప మా కొంపల. గే హదంబి హవు గే రావా ఐదురా గే హదాంబి నీ యాతు బిల్లలు లేదేం రేపా? గే హదాంబి గోడంబి హదాంబి హవు గే హవు గే హవు.
అరెలా ఎందుకండి అలా అరుస్తున్నారు? ఏం జరిగిందండి?
ఎందుకు మాది బొమ్మేనేమి రేపా?
అరెలా క్యాజీ,
ఈ రవీశ్వరుడు బెడ్ని కూడా బాగానే తీరుస్తుంది.
ఏం జరిగిందండి?
నీ కొంపంతా నీ సోకులకే సరిపోయింది ఈ రోజు.
అరెలా క్యాజీ, అరెలా మరి బేటా మరి సిద్ధు అండి.
కొన్ని కొనికి దెక్కహా. మరి బిడ్డ మరి సిద్ధులింగ వదిలేటల్ నా కొడుకు కాదు వాడు. ఆ నచ్చిన నామాలు దెక్కో. ఆ తలకట్టు చూడు, తలక ఎవరో పగలు కొట్టేసినారు. ఈ రేణుగా చూడుకు ఎన్ని కుట్టు వేసుకున్నాడు మాటల కింద.
అరెలా అరే బేటా
గే హదాంబి, నేను ఎంత నచ్చ చెప్పినా ఎంత బుద్ధి మాటలు చెప్పినా నది మాట ఏం లేదు.
క్యాజీ,
ఒక్క తూరి హల్లాకక్క బొలగే వస్తే బేటాక బోల్
జర టేరోజీ, మంది కొడుకు మంది సిద్ధు చిన్నవాడు కదండి. మనం కొంచెం బుద్ధి మాటలు చెప్తే మంది మాట వింటాడు కదా జీ.
అయిపో చోట పెట్టనా నీకు నాకు ఇద్దరికి నేర్పిస్తాడు వాడు.
అవునండి. అది ఏమండి?
అక్కం పక్కం కొట్రాస్తాడు అని అట్లా నా కొడుకు కని పారేసిండు నా కొడుకు ఇంటికి మార్.
అరేలా మారనక్కోజీ. అరే బేటా సిద్ధు, మన కుల మతవాదులు చూసినా మనతో బయట పెట్టేస్తారు నాన్న.
అవును బేట,
అల్లా కర్కో బోలో బేటా, అమర్ వాసునో బేటా.
అలాగనే తల్లి.
వాళ్ళమ్మ చెలకం భయపడినట్లున్నా నా కొడుకు. బోలో బేట. తమ్లేక బోలల్లా కక్క సీదా.
ఓం నమ శివాయ.
అరేలా క్యాజీ క్యాజీ, చిన్నవాడండి, కొంచెం చిన్నగా వెనక్కి చిన్నగా.
బోల్గే నీ సామాన్లు చెప్పు.
నీ సామాన్తో కొడితే ఏమైతుందా మా బొమ్మకు?
అయ్యో పగిలిపోతుంది నా సామాను,
మా బొమ్మ సామానా నీ సామానా?
నా సామాను.
కైసగా బల్తేస్తా నా కొడక, కైసగా బల్తేస్తావా?
చిన్నవాడు కదండి, మెల్లిగా దండించింది జీ.
గొంతు లేకపోతే ఇక్కడ పలుకు. ఏ ఇప్పుడు ఇంకా చిన్నవాడా?
అవునండి.
నా కొడక, నా కొడక అని ఎట్లా అడిగి నా కొడక బాగా మేపుతా ఉంది. అయిపోయినా బోల్గుసే.
అరే బేటా సిద్ధు, మీ తండ్రి గారు ఎట్లా చెప్తే అట్లా చెప్పు నాయన.
తల్లి.
అల్లా కర్కో బోలో బేటా, అమర్ బాత్ సునో బేటా.
అలాగనే తల్లి.
అలాగనే తల్లి, కల్లి కల్లి మీ అమ్మకని దూరుకుంటా నా కొడక. బల్రా అల్లా కడక బలా బోల్.
అలాగనే తండ్రి. ఓం నమో నారాయణాయ.
ఆ సామ్నేక ఆరే కొడక. అరే నా కొడక ఏం నటన నేర్చుకున్నారు రా, యా సామెలు అల్లాగదురే నటన. నా గే బిడ్డ కన్నా ముందుగా నువ్వే పరిగెత్తాండ, వాళ్ళు నన్ను చంపేస్తాడని.
క్యా జీ? ఏమి జీ అంతలా రాయి ఎత్తుకుంటే భయము కదా జీ.
నా కొడుకు వానికి ఎట్లా కాదు వేసేది నా కొడుకు.
వద్దండి వద్దండి, టేరో జీ my బోల్తూ who.
బోల్గే కైసగా బల్తేసు.
అరే బేటా సిద్ధు, మీ తండ్రి గారు నిన్ను కొట్టలేక నన్ను కొట్టుచున్నారు నాయన.
తల్లి
అల్లా కర్కో బోలో బేటా, అమర్ బాత్ సునో బేటా.
కొట్టద్దు తండ్రి.
నిన్ను ఇచ్చిపెట్టి మీ అమ్మను కొడతారా? కొట్టింతామని కొట్టింతామని కొడతా మీ అమ్మను.
అరే లా కొంచెం శాంతం శాంతం
కైసా కైసా
శాంతం
శాంతమ్మని, శాంతమ్మ ఉందా ఇక్కడ అన్న ఉందా? శాంతమ్మని పెట్టుకుంటే మొగుడు ఊరుకో ఉంటాడా?
అలా కాదండి, మనకు తెలుగు మాటలు బాగా రావు కదా జీ.
మెడత కొడతాడు గేట్.
మనసులో నిమ్మలంగా నిదానంగా కొంచెం కొంచెం కోపం తగ్గించుకోమంటున్నానండి.
ఓ పని చేయి, నేనేమన్నా బాధలు పడి శాంతమ్మని తగులుకుంటా, నువ్వు అవి మొగుని తగులుకో సరిపోతుంది.
ఏమండి? అరే లా నేను అలాంటి దాన్నా జీ.
ఏమో పక్కింటి తెలుగు తెలిసిన బాగా నిలబడుకునేది గడ్డ గద్ద స్తంభం నిలబడుకున్నట్లు నిలబడుకున్నా నా గడ్డ కదే.
అరే బేటా భయపడతాను జీ, అదురుతా ఉన్నాడు దేకో.
ఆ ఇప్పుడు కల్లాడుతా ఉంది భయము, చలికి అదురుతా ఉండేది.
అరే లా క్యా జీ, కొంచెం చిన్నగా దండించు జీ.
బోల్ ఆరే బేటా, అరే సిద్ధయ్య అమర బాత సునే బేటా.
అరే బేటా.
నాకు ఓ ఇప్పుడు పానమే వెళ్ళిపోయి నాకు బిడ్డ మీద పడేలక. అరే బిడ్డ అమర బాత సునే బిడ్డ, మన మతవాదులు చూస్తే మన కులానికి వెళ్ళి పెట్టాలంటున్నారా నాయన? గుంపులు గుంపులు గుస్సని గుస్సా గుస్సాలాడుతున్నారా బేట. అమర బాత సునే బేట.
అలాగనే తండ్రి.
అల్లా కనుక బోలో బిడ్డ, నా కొడక గడ్డం పీకేసినట్టు మళ్ళా సిరాకు అయిపోతుంది నాకే.
అలాగనే తండ్రి.
నువ్వు తేడద్దా పక్కా బో. బోల్.
ఓ
అది.
శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.
అరేలా క్యాజీ, మంది కొడుకు మంది సిద్ధు, మనము ఎంత బుద్ధి మాటలు చెప్పినా మంది మాట ఇంకా ఉన్నాడు కదా జీ. ఇప్పుడు ఏం చేద్దాం? అరేలా, ఇదే మీ మాది సాహెబ్ ఇట్లా అయిపోయాడు.
నిగడకపోయినాడు, నిగడకపోయినాడు.
క్యాజీ? అరేలా, క్యాజీ? అరేలా, మాది సాహెబ్కేమి ఇట్లా నిగుడుకొని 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 పోయిందే. క్యాజీ, మీకప్పుడే నిండు నూరేళ్ళు నిండిపోయాయాజీ, నువ్వు చచ్చిపోయావా జీ?
చచ్చిపిల్ల ఉండాలి. ఏమైపోయింటే?
ఏమోండి, అట్లే నిగుడుకొని నిగుడుకొని పోయింటే చచ్చిపోతావేమనుకుంటే.
ఏం నెగడకపోయిండా? ఏం నెగడకపోయిండా?
అన్నీ పోయిండజీ.
మొత్తం అన్ని సామాన్లు.
అవునండి.
మొత్తం అన్ని కాళ్ళు, చేతులు, తలకాయి, మెడకాయి, మెడకాయ కూడా నెగడకపోయింది ఎవరా తపలిష్ట? మొత్తం అంతా నీకు ఏమి చెప్పలేక, బేటాకి ఏమి చెప్పలేక మొత్తం అంతా నిగడకపోయిండా.
అవునా అండి?
కాంగాయ బేటా సిద్ధయ్య?
ఇంటికి పోయాడండి.
ఇంటికి వెళ్ళాడా?
అవునండి.
ఇంటికి వెళ్తే ఈ రాత్రికి బాగా మేల్కొని చూసుకొని తెల్లవారలక బేటాకి నీకు చేసేస్తాం.
నేను బాగా చూసుకుంటున్నానండి, బాగా మేలుకుంటున్నానండి.
నువ్వు బాగా చూసుకుంటానంటే.